ఒక ఎస్సీ ఎస్టీ యువకుడి కిడ్నాప్ కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. ప్రస్తుతానికి ఆ జైల్లో ఉన్నాడు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే వల్లభనేని వంశీకి హైకోర్టు నుంచి ఊహించని అతిపెద్ద ఎదురు దెబ్బ అయితే తగిలింది. ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకుంటూ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారో దాన్ని ఈరోజు హైకోర్టు అయితే పూర్తిగా కొట్టివేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ విషయంలో ఎటువంటి జోక్యం చేసుకోలేమని చెప్పి హైకోర్టు ఆ కుండ బద్దలు కొట్టడంతో వైసీపీ నేతలు ఒక్కసారిగా ఆ ఉలిక్కిపాటు గురయ్యారు. వాస్తవానికి వంశీకి హైకోర్టులో ఉపశమనం లభిస్తుంది, ముందస్తు బెయిల్ లభిస్తే బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పి అందరూ భావించారు. బట్ హైకోర్టు మాత్రం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. ఒకవేళ కావాలి అనుకుంటే ఆ ఎస్సీ ఎస్టీ కోర్టులోకి వెళ్ళి ఆ మీరు మాట్లాడుకోవాలి, అక్కడ మీరు బెయిల్ పిటిషన్ కు అప్లై చేసుకోండి తప్ప హైకోర్టు నుంచి మాత్రం మేము ఎటువంటి ఉపశమనం కల్పించలేమని చెప్పి హైకోర్టు తేల్చి చెప్పింది. ఎందుకంటే వల్లభనేని వంశీ మీద పెట్టింది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసులు పెట్టడం జరిగింది. ఆ సత్యవర్ధన్ అనే ఒక దళిత యువకుడిని కిడ్నాప్ కేసులో ఆ ఇదంతా జరిగింది. అసలు కిడ్నాప్ కదంతా మన అందరికీ తెలిసిందే. గతంలో టీడీపీ కార్యాలయం మీద దాడప్పుడు అతను కంప్లైంట్ ఇచ్చాడని భయపెట్టి బెదిరించి కిడ్నాప్ చేసి ఆ వ్యక్తితో నాకు సంబంధం లేదని తిరిగి చెప్పించారు. సో ఇది అసలు కేసుకు సంబంధించి. అయితే ఇప్పుడు వల్లభనేని వంశీకి ఇంకొక టెన్షన్ కూడా పట్టుకుంది. ఏంటంటే ఆల్రెడీ గతంలో కూడా ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు మంది హైకోర్టును ఆశ్రయించారు. ఇదే కేసులో ఆ గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులోనే ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు మంది గతంలో హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు వాళ్ళకి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. అప్పుడు వాళ్ళు విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టును ఆశ్రయిస్తే విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టు కూడా వాళ్ళకి బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. అందులో చాలా మందిని ఇప్పటికే అరెస్టు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా హైకోర్టు వల్లభనేని వంశీ బెయిల్ ఆ పిటిషన్ ను తిరస్కరించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కోర్టులో కూడా ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉందని చెప్పి బలంగా భావిస్తున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు ముప్పై ఆరు మందికి కూడా ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. నేను ఇందా ముందు చెప్పింది కూడా అదే. సో ఇదే కోవలో అందులోనూ ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ కూడా ఆ పోలీసుకు లభ్యమైంది. ఇది ఒక పెద్ద ఆధారంగా మారింది. వాస్తవానికి వంశీ చెప్పేదేంటి, నాకు ఆ కిడ్నాప్ తో సంబంధం లేదు, నా అనుచరులు ఎవరు కిడ్నాప్ చేయలేదు అనేది వంశీ చెప్పిన మాట. బట్ సీసీటీవీ ఫుటేజ్లో ఆ కిడ్నాప్ చేసినట్టు స్పష్టంగా కనపడింది. అందులో వల్లభనేని వంశీ అనుచరులు ఉన్నారు. పైగా వల్లభనేని వంశీ ఇంటికి తీసుకెళ్లినట్టు కూడా సీసీటీవీ ఫుటేజ్లో ఆ రికార్డ్ అయిన నేపథ్యంలో సో ఈ కిడ్నాప్ కేసులో బలంగా వల్లభనేని వంశీ మెడకైతే ఆ చుట్టుకోవడం జరిగింది. పోలీసులు పక్కా ఆధారాలతోటి అన్ని సాక్ష్యాధారాలతోటి ఆ ఈ కేసునైతే ఆ నమోదు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది పరిశీలించిన తర్వాతే హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు కూడా తిరస్కరించింది. ఇదే సాక్ష్యాలను ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కోర్టులో కూడా పోలీసులు ప్రవేశపెడతారు. అంటే కిడ్నాప్ కు సంబంధించి స్పష్టమైన ఆధారాలు ఉన్న నేపథ్యంలో వల్లభనేని వంశీకి ఇప్పటికిప్పుడు ఉపశమనం లభించకపోవచ్చు, ముందస్తు బెయిల్ కూడా ఇవ్వకపోవచ్చు. ఒకవేళ ముందస్తు బెయిల్ ఇస్తే కేసు మీద ప్రభావం చూపొచ్చు, లేదా ఆ వ్యక్తి తప్పించుకునే ప్రమాదం కూడా ఉంది, సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు అయితే బలంగా వాదిస్తారు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దని. ఇప్పుడు హైకోర్టులో తగిలిన ఆ ఎదురు దెబ్బ అనేది ఒక రకంగా ఆ వల్లభనేని వంశీకి మింగుడు పడని అంశంగా మారింది. ఆ దీంతో పాటు ఇప్పుడు వల్లభనేని వంశీకి మరొక చిక్కు వచ్చి పడింది. ఏంటయ్యా అంటే ఆ పీటీ వారెంట్ తీసుకుని గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసుకు సంబంధించి కూడా కోర్టులో హాజరుపరచడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు అరెస్ట్ అయింది కిడ్నాప్ కేసులో, బట్ ఇప్పుడు పీటీ వారెంట్ తీసుకుని మళ్ళీ ఆ విచారించి ఆ అరెస్ట్ చూపడానికి చూ చూడబోయేది ఆ గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులు. అంటే కేసు వెనక కేసులు అయితే సిద్ధం చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ఒకవేళ అది కూడా జరిగితే, పైగా ఇప్పుడు వల్లభనేని వంశీని తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పి పోలీసులు కూడా విచారణకు సహకరించడం కోసం పోలీసులు కూడా కోర్టు నుంచి తీసుకునే అవకాశం ఉంది. దాంతోపాటు పీటీ వారెంట్ తీసుకుని మళ్ళీ కోర్టు ముందు ప్రవేశపెట్టి మరొక కేసు, అంటే ఒక కేసులో బయటకు రాకముందే మరొక కేసునైతే సిద్ధం చేశారు. ఏది ఏమైనా మొత్తంగా వల్లభనేని వంశీ మెడకు బలంగా ఉచ్చు బిగుస్తుంది. ఇప్పటికే కొంతమంది ఆ ఎవరైతే గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడిలో పాల్గొన్నారో వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నప్పుడు ఆ వల్లభనేని వంశీ ప్రోద్బలంతోనే, నాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ చెబితేనే ఆయన సూచనల ప్రకారమే మేము దాడి చేశామని చెప్పి చాలా మంది ఇప్పటికే వాంగ్మూలాలు కూడా ఇచ్చున్నారు. వాటన్నిటిని కూడా ఇప్పటికీ కోర్టు ముందు కూడా సమర్పించడం జరిగింది. కాబట్టి బలంగా వల్లభనేని వంశీ ఈ దాడిలో ఆ దోషిగా తేలే అవకాశం ఉంది. ఇదే కన్నా జరిగితే వల్లభనేని వంశీ ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదు. వాస్తవానికి ఎస్సీ ఎస్టీ కేసుతో పాటు ఈ కిడ్నాప్ కేసు అనేది చాలా తీవ్రమైన సెక్షన్లు. సో ఇలాంటి కేసులో బయటకు వచ్చే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో కనపట్లేదు. దానికి తగ్గట్టుగా ఇప్పుడు హైకోర్టు కూడా అయితే ఆ ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు తిరస్కరించడం, ఇప్పుడు ఆ ఎస్సీ ఎస్టీ కోర్టుకు వెళ్ళాలని చెప్పి చెప్పడంతో ఆ లాయర్లందరూ కూడా ఎస్సీ ఎస్టీ కోర్టులో ఆ ముందస్తు బెయిల్ని మూవ్ చేసే ప్రయత్నం అయితే వల్లభనేని ఆ లాయర్లు అయితే చేస్తున్నారు. ఒకవేళ ఇక్కడ కూడా ఎదురు దెబ్బ తగిలితే ఆ సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. బట్ ఏది జరిగినా ఇందులో ముందస్తు బెయిల్ అయితే వల్లభనేని వంశీకి రాదు. గతంలో ముప్పై ఆరు మందికి కూడా తిరస్కరించారు. ఎందుకనంటే తీవ్రమైనటువంటి నేరారోపణలు, తీవ్రమైనటువంటి సెక్షన్లు, నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఇందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. అందులో వల్లభనేని వంశీ మీద ఇంకా రెండు సెక్షన్లు ఎక్కువే ఉంటాయి. అటు కిడ్నాప్ తో పాటు ఇటు బెదిరింపు సెక్షన్లు, ఎస్సీ ఎస్టీ మూడు రకాల సెక్షన్లు ఇందులో వల్లభనేని వంశీ మీద ఆ ఇంక్లూడ్ అయి ఉన్న నేపథ్యంలో అంత ఈజీగా బయటకు వచ్చే అవకాశం అయితే ఆ కనపడటం లేదు. జగన్మోహన్ రెడ్డి పరామర్శించి వచ్చిన తర్వాత కొంత అంటే వైసీపీ కేడర్లో వల్లభనేని వంశీ త్వరలోనే బయటకు వస్తాడనే ఒక నమ్మకం అయితే నిన్నటి వరకు ఉండేది. బట్ ఇప్పుడు పరిస్థితి చూసిన తర్వాత, హైకోర్టు ఆ వ్యాఖ్యలు చూసిన తర్వాత ఖచ్చితంగా వల్లభనేని వంశీకి అయితే ఇప్పట్లో బెయిల్ దొరికే అవకాశం కనపట్లేదు. ఏది ఏమైనా వల్లభనేని వంశీ విషయంలో వైసీపీ శ్రేణులైతే తీవ్ర ఆందోళనకైతే గురవుతున్నట్టుగా తెలుస్తుంది. గతంలో చేసిన పాపాలే ఇప్పుడు మెడకు చుట్టుకున్నాయి. ఆ రోజు దాడి చేయటం ఎందుకు, సరే దాడి చేశారు, ఏదో కేసు పెట్టారు, దాన్ని అలా వదిలేయకుండా ఆ వ్యక్తినే, కేసు పెట్టిన వ్యక్తిని కిడ్నాప్ చేసి బలవంతంగా ఆ వ్యక్తితో సాక్ష్యం చెప్పించడం ఎందుకు, చిత్రహింసలకు గురి చేశారంట. మూడు రోజులు రెండు రోజులు బంధించి తీవ్ర చిత్రహింసలకు గురి చేసి చివరిగా వల్లభనేని వంశీ దగ్గరికి తీసుకెళ్లి ఇక నేను కేసు వాపసు తీసుకుంటానని చెప్పిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్లే కోర్టులో ప్రవేశపెట్టి అక్కడే సాక్ష్యం చెప్పించి అప్పుడు ఆ వ్యక్తిని వదిలేరంట. అంటే ఎంత మానసికంగా వేధించి ఆ నరకయాతన చూపించారో చూడండి. అంటే అసలు దాడి చేయటమే తప్పు, ఆ తప్పును కప్పుపుచ్చుకోవడానికి మరొక పెద్ద తప్పు చేశారు. ఇప్పుడు అసలు తప్పు కంటే కూడా ఈ తప్పు వీళ్ళ మెడకి బలంగా చుట్టుకుపోయింది. అందుకని అంత చేసిన పాపం ఎక్కడికి పోదో, కర్మ అనేది ఒకటి రాసి పెట్టి ఉంటుంది. అప్పట్లో విచ్చలవిడిగా ఎగిరిపడ్డారు, ఈ రోజు వెళ్ళిపోయి జైల్లో కూర్చున్నారు. ఏది ఏమైనా మొత్తంగా వల్లభనేని వంశీకి అయితే హైకోర్టులో కొద్దిసేపటి క్రితం అతిపెద్ద ఎదురు దెబ్బ అయితే తగిలింది.